ఏ అమ్ముల దోశ సూపర్ వచ్చింది. ఆహా. మేమేమో మంచిగా పొంగనాలు చేసుకొని తిన్నాము. ఈమె మాత్రం అగో దోశ వేసుకుంటాను. ఈమె పొంగనాలు పోవు. మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటారా, పొంగనాలు తినకుండా దోశలు తినేటోళ్ళు? మేమందరం తిన్నాం, అయిపోయింది. నేను ఒకదాన్ని తినలేదు, నా కోసం అవి మిగిలినాయి అన్నమాట. వాళ్ళ డాడీ అన్నయ్య తినేసి వెళ్ళిపోయారు. ఈమె దోశ వేస్తుంది, దోశ ఎట్లా వస్తుందో చూడాలి. ఆగు నాన్న, కాలని ఇంకా కాలలే. తిప్పే తిప్పే తిప్పే.
కాలలేదు.
నువ్వు తీసేసరికి అది కాలుతుంది. మా అమ్ములు చేసిన దోశ అయితే నాకు నచ్చింది. మీకు ఎలా ఉందో ఏంటో చెప్పండి. చాలా రౌండ్గా వేసింది, బాగుంది, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి.